కంట్రోల్ చేయలేకపోయినారు ఒక్కసారికి అంత అంటే కొంతమంది గురికి చెప్తా ఉన్నారు శ్రీనివాసంలో అంటే ఎరుల గురికి చెప్తా ఉంటారు అని ఆ మెసేజ్ వచ్చింది అంటే అనుకున్నారు వాళ్ళు వెళ్ళినారు అంకులు శ్రీనివాసం శ్రీనివాసంలో లైన్ లోకి వదిలినారట పెట్టున్నారు మాకు ఆ గార్డెన్ లో అది కూడా ఒక కారణం ఎందుకంటే బయట వదిలిపెట్టారని ఈడ వదిలిపెడతారని తొందరపడ్డారు వెళ్ళేవన్న అది మాకు అక్కడ ఏమైంది ఏంటంటే సార్ లో గేట్ వేసినారు ఫస్ట్ మేము బయట ఎగుతున్నాం బయట ఎగుతుంటే ఇక్కడ లోపల కూర్చొని గార్డెన్లో గార్డెన్ లో లాక్ వేయకుండా గేట్ అట్నే పెట్టింటే ఎవరు ఆ చెట్ల కింద వాళ్ళు కూర్చునే వాళ్ళు ఆ టైంకి వడ్లు పెట్టినప్పుడు రోడ్డు మీద ఉండే బ్యారికెట్స్ అన్ని అప్పుడు ఫ్రీగా వచ్చేవాళ్ళు ఈ గేట్ క్లోజ్ చేసి మొత్తం గార్డెన్ అంతా కుల్ అయిపోయింది సార్ సాయంత్రానికి ఎవరన్నా పోలీసు వాళ్ళు గేట్ తీసి ఒకరిద్దరిని లోపలికి పంపించడం లేదంటే బేటికి పంపించడం చేస్తుంటే వాళ్ళు ఎన్నుకున్న వాళ్ళు ఏ గేట్ తీసినారు గోయిందా గోయిందా అని లేదు అట్లా జరిగింది తర్వాత ఇంకా కంట్రోల్ కాలేదు సార్ ఒక అరగంటే పచ్చని అని చెంది అసలు ఇంకా చుట్టూ నీకు లేదు ఇద్దరికి జరిగింది నీకు లేదు అది వాళ్ళు ఏం డిసైడ్ చేస్తున్నారో అవి కొంచెం లోదా ఒక పది ఇరవై మంది వెళ్ళిపోయినారు తర్వాత కొంచెం పోవలే కింద ఉన్నట్టుంది ఇంకా వాళ్ళ మీద అక్కడ గేట్ ఓపెన్ చేసింది ఎవరో పడిపోయారు పేషెంట్ ఒక ఇదైపోయారు పెయింట్ అయిపోయారు స్పృహ తప్పి పడిపోయారు దాన్ని వదిలిపెట్టారని అది తెలియదా మీకు చెప్పలేదు అనౌన్స్ ఒక లోపల నుంచి బయటికి తీసుకుంటూ పోయినట్టు సార్ అసలు వెళ్ళిపోయినాడు తర్వాత వీళ్ళంతంగా తూటి ఎంత నుంచి వచ్చినాడు అసలు నిలబడాలంటే కూడా లేదు నువ్వు చెప్పావు కదా ఒక కారణం కూడా అక్కడ వెళ్లి పెట్టారు ఎక్కడ వదిలిపెట్టారు మహాడుకోవడం అది కూడా మహాడుకున్నారండి గేట్ తీసుకోవడం ఓపెన్ అయింది ఓపెన్ అయింది అయింది వాళ్ళు వచ్చి మళ్ళీ కూర్చోపెట్టిన తర్వాత అది ఏమైందో మొత్తం అది మీద కడతారండి దేవుని దేవన్లీల మేము బతకడం దేవన్లీలైనా